నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదోనిలో కర్నూలు పార్లమెంట్ BJP అభ్యర్థి డాక్టర్ పార్థసారథి వాల్మీకి మరియు జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి, మండల నాయకులు కలిసి వివిధ వార్డుల్లో ఇంటింటికి తిరిగి రోడ్ షో నిర్వహించారు. అనంతరం పార్థసారథి వాల్మీకి మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గం పశ్చిమ మండలాల్లో BJP బలంగా ఉందని, నరేంద్ర మోదీకి ఆదోని నియోజకవర్గం నుంచి పార్లమెంట్, అసెంబ్లీ రెండు భారీ మెజారిటీతో గెలిచి ఒక గొప్ప గిఫ్ట్ ఇస్తామని, అదేవిధంగా టీడీపీ వైసీపీలను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నానని, మీకు ప్రధాని అభ్యర్థి ఎవరో తెలియదు, అటువంటిది పార్లమెంట్ ఓటు ఎలా అడుగుతారని సవాల్ విసిరారు. కాబట్టి ప్రజలు ఎంపీ ఓటు వారికి వేస్తే వృధా అవుతుందని ప్రజలు తెలుసుకోవాలని, BJP ప్రధాని అభ్యర్థి మోదీ కాబట్టి మీరు BJPకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క యాభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైనా సాధించిందంటే అప్పులమయమై చాలా దుర్భర విధానంలో భారతదేశ భౌగోళిక వ్యవస్థ హైదరాబాద్ వరకు టెర్రరిజం, లుంబిని పార్క్ కానివ్వండి, గోకుల్
గిరిరాజు రాజారు గిర్ర గిర్ర గర్భదం.
దగ్గరకు వచ్చేసి
సోదర సోదరీమణులందరికీ ఈ యొక్క గణేష్ నగర్లో ఉన్నటువంటి
గారు.
జరుగుతున్నటువంటి ఉదంతాల మీద ఖచ్చితంగా సిబిసిఐడి ఎంక్వైరీ జరపాలి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సిట్ కాకుండా సిబిసిఐడి ఎంక్వైరీ జరపాల్సిన అవసరం ఉన్నది.
అనేక మంది యువత స్వచ్ఛందంగా ఈరోజు పార్టీలో చేరుతున్న సందర్భంలో మన ఆదోని నగరంలో కూడా ఇంతకుముందు జనసేన కోకగా ఉన్నటువంటి రమాకాంత్ కూడా నిన్న రెండు వందల యాభై మందితో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇదే కాదు, ఇంతకుముందు కూడా నా పాదయాత్ర సందర్భంగా కూడా అనేక మంది యువకులు ప్రతి వార్డులో కూడా నాతో పాటు నడుస్తూ పార్టీలో భుజం భుజం కలుపుతూ ముందుకు నడుస్తూ ఉన్నారు. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అన్ని వర్గాల వారికి, అన్ని ప్రాంతాల్లో కూడా, నగరము, గ్రామీణాలు కూడా, ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యక్రమాలకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ సందర్భంలో మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పార్థసారథి గారు కూడా తోడు కావడం, వారితో పాటు మనం అనేక గ్రామాలు, నగరాల్లో పర్యటన చేస్తున్న సందర్భంలో కూడా స్వచ్ఛందంగా మా యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అయ్యా, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదోని పట్టణంలో వివిధ వార్డుల్లో ఇంటింటి ప్రచారం జరుపుకున్నాం. అలాగే రోడ్ షో చేసి ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేశాం. పశ్చిమ మండలాలు మాకు బాగా పట్టున్న మండలాలు. ఆదోని నియోజకవర్గం వ్యూహాత్మకంగా కూడా చాలా ముఖ్యమైంది మాకు. ఇప్పటికే వేలాది మంది కార్యకర్తలు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నియోజకవర్గం మాది. రాబోయే ఎన్నికల్లో ఆదోని అసెంబ్లీ నియోజకవర్గాన్ని, కర్నూలు పార్లమెంటు నియోజకవర్గాన్ని అత్యధిక మెజారిటీతో గెలిచి నరేంద్ర మోదీకి మేము గిఫ్ట్ ఇవ్వబోతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ సిపి పార్టీకి ఒకే ఒక సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. అయ్యా, మీరు రెండు ఓట్లు అడుగుతా ఉన్నారు. ఎమ్మెల్యే ఓటు అడుగుతున్నారు, ఎంపీ ఓటు అడుగుతున్నారు. ఎమ్మెల్యేలు నిలబెట్టాలంటున్నారు, ఎంపీ అభ్యర్థులు కూడా నిలబెడతామంటున్నారు. భారతీయ జనతా పార్టీ స్పష్టంగా నరేంద్ర మోదీ ప్రధాని అభ్యర్థిగా ఎన్నికల రంగంలో ఉంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు సమాధానం చెప్పాలి. మీ ప్రధాన అభ్యర్థి ఎవరు? ప్రధాన అభ్యర్థి ఎవరో చెప్పకుండా మీరు అభ్యర్థులను ఎలా నిలబెడతారు? ఎంపీ ఓటు ఎలా అడుగుతారు మీరు? మీ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. మీరు ఎమ్మెల్యేలుగా క్యాండిడేట్ నిలబెట్టండి, మాకు అభ్యంతరం లేదు. మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉంటారు, మేము బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తాం. మీ దగ్గర ప్రధానికి ఒక అభ్యర్థి లేనప్పుడు ఎవరు ప్రధాని అవుతారో మీరు చెప్పకుండా మీరు అభ్యర్థిని ఎలా నిలబెడతారు, ఎంపీ ఓటు మీరు ఎలా అడుగుతారు అని రెండు పార్టీలను సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఎవరైతే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ ఎంపీ ఓటు వేస్తే అది వృధా అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థి లేడు కాబట్టి అని ప్రజలు ఈ విషయాన్ని గమనించాల్సిందిగా నేను ప్రజలు అభ్యర్థిస్తా ఉన్నాను. నా పేరు డాక్టర్ పార్థసారథి.